సోదరులారా, ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఆర్టిజను కన్వర్షన్ చేయాలని ఒకే ఒక సమస్య మీద మనం ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనం నాలుగు కార్యక్రమాలు చేశాము. టీవీఏసీ జేఏసీ తరఫున అన్నింటిలో కూడా సక్సెస్ అయ్యాము. ఈ యాత్రలో భాగంగా, కన్వర్షన్ యాత్రలో భాగంగా ఈరోజు మొట్టమొదటిగా మహబూబ్ నగర్ జిల్లాలో ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్లందరికీ కూడా ఏమి పిలుపునియ్యాలంటే, ఫిబ్రవరి ఇరవై తారీఖున మీరందరూ కదం కదం తొక్కి చెయ్యి చెయ్యి కలిపి చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి జయప్రదం చేయాలనే ఒక ఉద్దేశం మీద ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ముఖ్యంగా మీరందరూ ఆలోచించవలసింది ఒకటి ఉంది. మనం ఉన్నటువంటి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి పెద్ద సంఘాలను చెప్పుకునే వాళ్ళని ఎప్పుడు కూడా మనం విమర్శించలేదు. ఇప్పుడు మనం కూడా ఎప్పుడు కూడా విమర్శించం కూడా. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుంటున్నాం. కానీ కింద నాయకులు ఉంటారు చూసారా, ఆ కింద నాయకులు, జిల్లా నాయకులు ఏమంటే మన ఆర్టిజన్ కార్మికులకి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎలాంటి గురి చేస్తున్నారు అంటే, నువ్వు వెళ్ళావనుకో నీకు ఆబ్సెంట్ వేపిస్తా, లేకపోతే నీకు మెమో ఇప్పిస్తా అని. ఇది కార్మిక లక్ష్యం కాదు. ఇది కార్మికులు అని చెప్పుకోవటానికి వాళ్ళకి అర్హతే లేదు. అట్లా ఆ విధంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులు భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. మీరెవరు కూడా భయపడటానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఏమీ కాదు. మనము ప్రొబేషన్ అయిపోయి ఏడు సంవత్సరాల సర్వీస్ అయిపోయిన తర్వాత మనం అడిగేటువంటి కన్వర్షన్ డిమాండ్ అనేది చాలా ముఖ్యమైన డిమాండ్. నీకు చదువుకు తగ్గ నీకు చదువుకు తగ్గ కన్వర్షన్ ఏమంటున్నాం మనం. చదువు లేకుండా గ్రేడ్ ఫోర్ ఉన్నటువంటి వారికి కూడా కన్వర్షన్ జరుగుతుంది. అది జరిగి ఉన్నది, గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరిగి తీరాలనేది కూడా టీవీఏసీ జేఏసీ కోరుకుంటున్నది. అందులో భాగంగానే మీరందరూ కూడా ఎవరూ భయపడవలసిన అవసరం అయితే లేదు. మన ఎవరి కింద పని చేయట్లేదు, ఏ యూనియన్ కింద మనం పనిచేయటం లేదు. ఈ జాక్ అనేది ఈ ఆర్టిజన్ కార్మికుల సమస్య మీదనే పుట్టింది, వేరే సమస్య పెట్టలేదు. ఓన్లీ ఒకటే సమస్య పెట్టాము, అది కన్వర్షన్. డిగ్రీ పనిచేసిన వాళ్ళు కానీ, అలాగే డిగ్రీ చదివిన వాళ్ళు కానివ్వండి, డిప్లొమా ఉన్న వాళ్ళు కానివ్వండి, గ్రేడ్ ఫోర్ ఏలు ముద్ర ఉన్నటువంటి కానివ్వండి, బీటెక్ చేసిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు చదువుకు తగ్గ మనం కన్వర్షన్ ఏమని అడుగుతున్నాం, అది తప్పు కాదు. ఏ నాయకుడు చెప్పినా మీరు వినటానికి లేదు. కొంతమంది నాయకులు అంటారు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడారు, ఇప్పుడు ఒక రకంగా మాట్లాడుతున్నారు. అందరికి ఒకసారి కన్వర్షన్ అవుతుందా అంటే ఎందుకు కాదు? అసలు ఆ నాయకుడు తెలుసా లేదా? అందరు ఒకటేసారి జాయిన్ అయినప్పుడు ఒకటేసారి కాకుండా ఎప్పుడైతే ఖచ్చితంగా ఒకటేసారి అవుతుంది. అందరు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదహారులో జాయిన్ అయినాం. జాయిన్ అయినప్పుడు పదిహేడులో జాయిన్ అయినప్పుడు మరి అందరికీ ఒకసారి వస్తుందా అంటే అందరికీ ఒకసారి రావాలి, ఖచ్చితంగా రావాలి. కన్వర్షన్ అనేది ఏంది? మన చదువు తగ్గ మన చదువుకు తగ్గ ఏమని అడుగుతున్నాము. ఈరోజు వాళ్ళకి నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం విమర్శించలేదు, కానీ కొన్ని విషయాలు మాత్రం ఈ యొక్క ఆర్టిజన్ కార్మికులు యూనియన్లకి అతీతంగా వస్తూ ఉంటే, ధర్నాలు చేస్తూ ఉంటే, చలో ఎస్పీడీసీఎల్ కానీ, చలో ఎన్పిడిసిఎల్ కానీ, చలో ఇందిరా పార్క్ కానీ, రేపు జరగబోయేటువంటి చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి జయప్రదం చేస్తారనే ఆలోచనతో వాళ్ళ కూసాలు కదులుతున్నాయి, వాళ్ళ యొక్క పడిపోతుంది, వాళ్ళ యొక్క ఏంటంటే ఏంటండి అంతమంది ఎన్ని వేల మంది పోయారు, ఇరవై వేల మందిలో కనీసం పదిహేను వేల మంది పోయారు అనే ఒక అడుగుతుంటే వాళ్ళు సమాధానం చెప్పలేక ఇలాంటి అన్ని విమర్శలు చేస్తున్నారు. ఇది సరైన డిమాండ్ కాదంటాడు. అది కాదు అంటూ మరి సరైన డిమాండ్ ఏది? కన్వర్షన్ అనడం తప్ప తప్పు కాదు కదా. నా చదువుకు తగ్గ ప్రమోషన్ ఇవ్వమంటావు తప్ప, కన్వర్షన్ ఇవ్వమంటావు తప్ప, మాకు రావాల్సినటువంటి హక్కులు ఇవ్వమంటావు తప్ప, తప్పు కాదు. కాబట్టి మిత్రులారా, మనం ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఇక్కడ కొంతమంది రావచ్చు, ఇంకో రకంగా జరగవచ్చు, వాళ్ళు భయభ్రాంతులు చేసి ఆపొచ్చు. కానీ ఆపినా కూడా ఏం జరిగినా కూడా మన విజయం సాధిస్తామన్న నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. మన న్యాయమైన ఒకే ఒక డిమాండ్ కన్వర్షన్, అది తప్పనిసరిగా మనం సాధిస్తామనే ఒక ఆశాభావం మనం వ్యక్తం చేస్తున్నాము. ఎప్పుడు రేపు జరగబోయే ఇరవై తారీఖు ఫిబ్రవరి ఇరవై తారీఖున పెద్ద ఎత్తున్నే ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలి. ఆ మహాధర్నాకి మీరందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.